నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను కరకరలాడే కమ్మటి మురుకులు చేయడం చూపిస్తాను. ఈ మురుకు చూడడానికి బాగుంటుంది, సన్నగా ఉంది కదా, చుంచినా కానీ ఎట్లా సప్పుడు వస్తుంది చూడండి. ఇంత సన్న మురుకు కూడా మధ్యలో మంచిగా బుర్ర వస్తుంది. అప్పుడే మనకి మురుకులు మంచిగా వచ్చినట్టు గట్టిగా ఉండయి. ఈ మురుకుల కోసం ముందుగా నేను ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టిన. కేజీ అంటే నాలుగు గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు పచ్చిశనగపప్పు వేస్తున్నాను, ఎండబెట్టి వేస్తున్నాను నేను. ఒక యాభై గ్రాముల మినపప్పు కూడా, ఇది కూడా ఎండబెట్టిన ఎండబెట్టిన పప్పే ఒట్టిది వేస్తున్నాను. ఇవి కలిపేసిన తర్వాత పిండి పట్టించుకుంటే మనకి మెత్తగా రావాలి పిండి. ఒకవేళ మీకు మెత్తగా రాలేదనుకో జల్లించుకోండి. ఈ పిండిలోకి ఒక గెరిటెడు వేడివేడి నూనె పోయాలి. వేడివేడి నూనె పోస్తుంటే పిండి ఇట్లా పొంగాలి, అప్పుడే మనకి పిండిలో మంచిగా నూనె కలుస్తుంది. వేడి నూనెలో చేయి పెట్టి కలపకుండా ఫస్ట్ ఒక చెంచాతో కలిపేసేయాలి. కలిపిన తర్వాత మళ్ళీ చేయి పెట్టి ఆ పిండికి నూనె బాగా పట్టేటట్టు బాగా కలపాలి. కలిపినాక మన పిండి పట్టుకొని చూస్తే ఇట్లా ముద్దలాగా రావాలి. అప్పుడే మనకి పిండిలో నూనె బాగా కలిసినట్టు. దీంట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు వేయించి వేస్తున్నాను. వామ కూడా ఇట్లా చేతిలో వేసుకొని కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. స్మెల్ బాగుంటుంది, ఇట్లా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇందులోకి కారం మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ సగం కారం వేస్తున్నాను, ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. మీరు టేస్ట్ ఎక్కువ తినేవాళ్ళు, కారం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము మేమైతే మీడియంలో తింటాం కాబట్టి ఇంత వేసినా కరెక్ట్ సరిపోతాయి. ఈ ఉప్పు కారం బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండి మీకు రెండు మూడు కిలోలు ఎక్కువ కిలోలు ఉందనుకో ఒక్కొక్క కిలో హాఫ్ కిలో అట్లా తీసుకొని కలుపుకోండి. ఉప్పు కారం అవన్నీ కలిపినాక ఈ పొడి పిండిని పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం రొట్టె కలుపుకున్నట్టు కూడా కలుపుకొని చేసుకోవచ్చు. నేను కేజీ పిండే కదా మొత్తం ఒకసారి కలుపుతున్నాను. ఇద్దరు అట్లా ఉంటే కొంచెం కొంచెం కలిపి కూడా చేసుకోవచ్చు. ఒక్కరు ఉంటేనే పిండి మొత్తం కలిపేసుకోవాలి. మనకి ఒక్కరికి మళ్ళీ ఒత్తనీకే పొయ్యి మీద మళ్ళీ పెంక కాడ చూసుకోనికే కాదు కదా, అందుకని నేనైతే ఒకటేసారి మొత్తం కలిపేసిన. కలిపినాక చూపిస్తున్నా చూడండి, ఇట్లా ఉండాలి మెత్తగా పిండి. మురుకులు అత్తుకున్న పీట మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నా దగ్గర అయితే ఇది ఉంది, ఇదే తీసుకుంటున్నాను. ఇది సైజు కొంచెం పెద్దదే, దీంట్లో బిల్లలు కూడా చాలానే వచ్చినాయి కానీ ఇవి రెండే వాడతాను నేను ఎక్కువ. ఇది మూడు హోల్స్ ఉన్నదేమో కొంచెం లావు వస్తుంది, ఇది కొంచెం సన్నగా వస్తాయి, ఎక్కువ ఉన్నాయి కదా. మనం ఒక్క రౌండ్ తిప్పినా సరిపోతుంది అనమాట మురుకు. దీంట్లో పెట్టేసి కొంచెము నూనె రుద్దుకోవాలి. దీనికి ఫస్ట్ టైమే రుద్దాలి, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. ఒకసారి నూనె రుద్దినామంటే మళ్ళీ అయిపోయిన వరకు చేసుకోవచ్చు. నూనె రుద్దేసి ప్లేట్ల మీద వేసుకున్న వాళ్ళు ప్లేట్లకు నూనె రుద్దుకోవచ్చు, లేదా ఆయిల్లో ఉతుకునే వాళ్ళు అట్నే ఒత్తొచ్చు. ఎట్లా ఈజీ ఉంటే అట్లా ఎత్తుకోండి. నేనైతే ప్లేట్ల మీద కొన్ని వేసిన, ఆయిల్లో డైరెక్ట్ కూడా వేసిన. పిండి అందులో ఎంత పడుతుంది అంత పెట్టేసుకోవడమే. పిండి కొంచెం ఎక్కువే పడుతుంది. దీంట్లో అయితే ఒక పది నుంచి పన్నెండు వరకు మురుకులు వస్తున్నాయి. దీంట్లో అయితే పిండి మొత్తం పెట్టేసినాక ఎక్స్ట్రా పిండి ఆరిపోకుండా ఉండడానికి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక రౌండ్ తిప్పితేనే మస్తు వరుసలు వస్తుంది కదా. ఇట్లా ప్లేట్ల మీద ఒత్తుకుంటే నూనె చిల్లుతుందన్న భయం ఉండదు. రాని వాళ్ళు కూడా ఈజీగా ఒత్తేయచ్చు. ఒక రౌండ్ ఇట్లా తిప్పేసి చేతితో తీస్తే ముద్దలాగా అనిపిస్తే షాక్తో కూడా ఇట్లా కట్ చేసి వేసుకోవచ్చు. ఒక నాలుగైదు ఒత్తిన తర్వాత ఇప్పుడు నూనె, నేను ఫస్టే నూనె పెట్టిన నూనెలో కూడా కొంచెం పిండి వేసి చూస్తున్నాను. మనం కొంచెం పిండి వేస్తే నూనెలో అది పైకి వచ్చింది అనుకో నూనె వేడైనట్టు. నేను కొంచెం పెద్దదే ఇనుప కడాయి పెట్టిన, నూనె మాత్రం అంటే ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ పోసిన, ఎక్కువ వేయలేదు. ఒక నాలుగైదు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఒక పక్క కాలినాక రెండు పక్కలు తిప్పేసుకోవాలి. మనకు నూనె కొంచెం నురుగ తగ్గిందంటే అది కాలినట్టు, నురుగ నురుగ ఉందంటే కాలనట్టు, అది గమనించాలి. నూనె వేడిగా ఉండంగా వేస్తే ఇట్లా నురుగ తగ్గితే మనకు మంచిగా కాలుతాయి మురుకులు. మంచిగా లోపల బుర్ర వస్తుంది, కరకరలా వస్తాయి అన్నమాట. నూనె కాలలేదనుకో గట్టిగా అయిపోతాయి. ఇట్లా కొన్ని చిన్నగా చేసినా కదా, ఇంకో ఆయిల్లోనే మొత్తం ఒత్తేస్తున్నాను పెద్దగా, పెద్ద మురుకులాగా వస్తుంది ఇది. చుంచితే చూర చూరలాగా అయిపోతుంది. ఇట్లా కూడా కొన్ని చేసిన, అట్లా కొన్ని చేసిన, ఇట్లా కొన్ని చేసిన, మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. నేనైతే ఇట్లా కొన్ని అట్లా కొన్ని చేసి రెండు కాల్చి తీసేసిన. చేసినాక చూపిస్తున్నా చూడండి. మనం మురుకు పట్టుకొని చుంచినా కానీ ఇట్లా ఉండాలి. ఇట్లా సప్పుడు వచ్చిందంటే మనకు మురుకు మంచిగా కాలినట్టు, మధ్యలో బుర్ర కూడా మంచిగా వస్తుంది ఇట్లా ఉంటే. నేను ఎక్కువ ఇట్లానే చేస్తూ ఉంటాను. మా పిల్లలైతే మస్తు ఇష్టపడతారు. ఆ లావు మురుకుల కంటే సన్న మురుకులే ఎక్కువ ఇష్టపడతారు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula A J S ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.